అక్షర శిఖరం అలిశెట్టి, పీడితుల పక్షాన పిడికిలెత్తిన ప్రజాకవి, దోపిడిదారులపై కవితా కాల్పులు జరిపి అన్నార్తుల ఆకలి కేకల్ని అక్షరాలు అమర్చి చెదలు పట్టిన మెదళ్లలో చైతన్యం నింపిన అక్షర శిఖరం, అక్షరాలతో అసమానతల అంతు తేల్చి బాధితుల బాధల్ని గుండెల్లో నింపుకున్న కొర్రాయి అతని కవిత్వం. సామాన్యుడికై గలమై గలమెత్తి గరీబోడి గోడు వినిపించెను. కనుల ముందు కదలాడిన దృశ్యాలను దర్శించి మది మాటున మరిగిన నెత్తుటి కవిత్వమై వినిపించెను. కాసుల రాశులు ఆశలు చూపిన అక్షరాన్ని అమ్ముకోని అసామాన్యుడు, సమస్త లోకాన్ని చైతన్యపరిచిన కవితల మాంత్రికుడు alishetty prabhakar. ఈరోజు alishetty prabhakar గారి జయంతి. ఆయన telangana Jagtial జిల్లాకు సంబంధించినటువంటి గొప్ప కవి. ఇది ఆయన రసి రాసినటువంటి పుస్తకం. ఇందులో ఆయన కవితలకు సంబంధించి అన్ని సంకలనాన్ని ఒకే ఒకే పుస్తకంగా రూపొందించారు. దీంట్లో ఎర్ర పావురాలు, మంటల జెండాలు, చురకలు, రక్తరేఖ, సంక్షోభ గీతం, సిటీ లైఫ్, మరణం నా చివరి చరణం కాదు. దీంట్లోంచి ఈ కవిత్వాల ద్వారా సమాజంలో ఎంతో చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి కవి alishetty prabhakar గారు. అందులో నుంచి కొన్ని మచ్చుకు చూద్దాం. హృదయం గురించి రాస్తారు. రాత్రిపూట మాత్రమే కాసేపు ఈ రోడ్డు నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంటుంది. తెల్లారితే మళ్ళీ ఒకటే రద్దీ. హృదయంలో ఉన్నటువంటి ఆలోచనల గురించి చెప్తారు. అట్లా గుడి గురించి చెప్తూ శనివారం అదొక షోరూమ్ అంటాడు. కాంట్రాక్టర్ తాను కట్టిన ఏ కట్టడం ఎప్పుడు కూలిపోతుందో చెప్పగలిగే జ్యోతిష్యుడు అంటాడు. ఉమెన్స్ కాలేజీ గేట్ల ముందు ప్రేమని పాదరసంలా జార విడుచుకునే బాబులు మీకు లేవారా జాబులు. నక్సలిజం గురించి చెప్తూ ఎదురు కాల్పుల్లో ఎక్కాల పుస్తకం లభించిన ఎదురు కాల్పుల్లో ఎక్కాల పుస్తకం లభించిన పోలీసుల పరిభాషలో అది తీవ్రవాద గణాంక శాస్త్రమే అంటాడు. ఓట్ల గురించి చెబుతూ ఉండబట్టలేక ఓటేస్తే ఉండబట్టలేక ఓటేస్తే ఉన్నబట్ట లాక్కున్నట్టే అంటాడు. పేదరికం గురించి చెబుతూ భారత్లో గుర్రాల మీద వెలిగే పెళ్లి కొడుకుల్నే కాదు, మెట్రోమాక్స్ లైట్ల కింద నలిగే పేద తల్లుంది చూడంటాడు.
ఇది మన గురించే. అందమైన అమ్మాయిల్ని ప్రేమించే వాళ్ళు రోజంతా ఏం చేస్తారు? అందమైన అమ్మాయిల్ని ప్రేమించే వాళ్ళు రోజంతా ఏం చేస్తారు? మందమైన తోలు మీద రంగురంగుల బట్టలేసుకొని ఊరేగుతారు. ఆకలి గురించి చెప్తాడు. ఎంత బాధాకరం అంటే, కడుపుల్లో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే ఆకలి, కడుపుల్లో పేగుల్ని కడు బాధాకరంగా దున్నే నాగలి ఆకలి అంటాడు. గుడిసెలే మేడల్ని కడతాయి, గుడిసెలే మేడల్ని కడతాయి, అయినా మేడల్ని గుడిసెల్ని కొడతాయి అంటాడు. తీసుకున్న ఓట్లన్నీ మావి, తీసుకున్న ఓట్లన్నీ మావి, తీరా మా బతికే ఎండమావి అంటాడు. పేదరికం గురించి చెబుతూ, పగిలిపోయిన అద్దం పల్లూడిన దువ్వెన, దారిద్ర్యంలో మగ్గుతున్న దంపతుల తీరు అంటాడు. కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన, కడుపు మీద తడిసిన అగ్గిపుల్లతో గీసిన బగ్గున మండితే అదేరా ఆకలి. నక్సలిజం గురించి చెప్తాడు. అసలు ఎందుకు పుడతారు ఈ నక్సలైట్లు అనే దాని గురించి చెబుతూ, లోపభూయిష్టమైన వ్యవస్థే వ్యక్తుల్ని తుపాకులుగా తీర్చిదిద్దుతుంది అంటాడు. అంటే వ్యవ వ్యవస్థలో ఉన్న లోపాల వల్లనే వ్యక్తులు తుపాకులుగా తయారవుతున్నారని చెప్పిండు ఆరు ఎనభై ఏళ్ళ క్రితమే. అసలు తెలుగు సాహిత్యంలో ఒక వేశ్య జీవితాన్ని గురించి నాలుగు పాదాల్లో చెప్పగలిగిన కవి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం అలిశ అలిశెట్టి గారు మాత్రమే. చూడండి, వేశ్య గురించి ఎంత గొప్పగా తన జీవితాన్ని చెప్పిండు. తాను శవమై ఒకడికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడూ ఎడారై ఎందరికీ ఓయాసిస్తాయి. ఆకాశానికి ఆకర్షించే శక్తి ఉంటే ఎవ్వడు ఏదీ కూడబెట్టకపోవు. ఇది ఆయన కవిత్వానికి సంబంధించి. ఇది అలిశెట్టి గారి పుస్తకం, వీలైతే కొనుక్కోండి. చాలా గొప్ప గొప్ప కవిత్వాలు ఇందులో ఉన్నాయి. పొట్టి కవితల గట్టి కవిగా పేరుగాంచారు అలిశెట్టి కవి. ఓకే, ఈరోజు ఇది అంశం. మళ్ళీ కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ సాగర్.